అందరికీ ఈరోజు వీడియో చాలా సింపుల్గా పూలమాలని కాలు సహాయంతో ఎలా కట్టుకోవాలో మీకు చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ కాలు కాదు, మనం రైట్ సైడ్ కాలుని ఉపయోగించుకోవాలి. రైట్ సైడ్ కాలు బొటన వేలు నుంచి మనం దారం తీసుకొని ఇక్కడ ఒక త్రీ నాట్స్ వేసుకోవాలి. పైన ఒక త్రీ నాట్స్ వేసుకున్నాం కదండి, అక్కడ మనం లాక్ చేసేసాం. కింద థ్రెడ్ వేలాడుతుంది కదా, ఆ థ్రెడ్ అయితే కొంచెం అంటే మనం చేతి కానించి కాలు వరకు ఎంత లెంత్ అయితే తీసుకున్నామో అంత లెంత్ థ్రెడ్ తీసుకోండి. ఎందుకంటే పూలమాల అల్లుకోవడానికి ఆ థ్రెడ్ ఉపయోగపడుతుంది. ఇలా థ్రెడ్ తీసుకున్న తర్వాత ఆ థ్రెడ్ చివరన ఒక ఉండలాగా చేసుకోండి. ఎందుకంటే మనం పైనుంచి కిందకి ఇలా పెట్టి లాగుతున్నప్పుడు చిక్కు పడకుండా ఉంటుంది ఆ థ్రెడ్ అనేది. అందుకని కింద థ్రెడ్ని చూసారా వీడియోలో, ఇలాగా ఉండ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను లెఫ్ట్ సైడ్ వేలు పెట్టా కదా థ్రెడ్ లోపలికి, అక్కడ టూ నాట్స్ మళ్ళీ వేసుకోండి. ఎందుకంటే కొంచెం టైట్గా బాగుంటుంది. మనం పూలమాల కట్టుకున్న తర్వాత మాల స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది, విడిపోకుండా. అందుకు అక్కడ ఒక టూ నాట్స్ వేసుకోవాలి. వామ్మో ఇన్ని ముళ్ళు వేసుకోవాలా అనుకోకండి. మీకు వీడియోలో కొంచెం స్లో మోషన్లో పెట్టా కాబట్టి అట్లా అనిపిస్తుంది, కానీ ఫాస్ట్గా టకటకా వేసుకోవచ్చు. ఇప్పుడు అక్కడ ఇక్కడ అంతా నాట్స్ వేసుకున్నాం కదా. కాలు అయితే ఏ పొజిషన్లో పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. కాల్ని ఫుల్గా ఇలా జాపుకోవచ్చు ఇలాగా, లేదనంటే కొంచెం పైకి ఇలా బెండ్ చేసుకోవచ్చు. ఇలా బెండ్ చేసుకునే బదులు ఇలా జాపుకుంటేనే ఈజీగా ఉంది. అలా అయితే ఎన్ని పూలన్నా కట్టచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు రెండు రెండు పూలు తీసుకొని కడుతున్నాను. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే మల్లెపూలు తీసుకోవటం. మల్లెపూలకి కింద కాడ మరీ బుడ్డిగా ఉంది, అంటే ఒకే వైపు నేను అల్లుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, ఇలాగే అల్లుకోవాల్సి వస్తుంది. మామూలుగా అయితే పువ్వులు అటు పైకి కిందకి అల్లుతాం కదా, అంటే మామూలుగా నార్మల్గా చేత్తో అల్లినప్పుడు. అలా కాకుండా ఈ చిన్న కాడ అయ్యేసరికి దీన్ని ఒకే వైపు అల్లాల్సి వస్తుంది. నేను టూ సైడ్స్ మీకు వీడియో తీయకముందు నేను టూ సైడ్స్ పైన కింద పెట్టి అల్లి చూశాను. అది కింద ఉన్న కింద ఉన్న పూలైతే ఈజీగా వచ్చేస్తున్నాయి, స్ట్రాంగ్గా లేవు. అందుకని ఇలాగా మొత్తం ఒకే వరుసలాగా వచ్చేటట్టు కట్టి చూపిస్తున్నాను. రేపటి వీడియోలో అయితే నేను పైన కింద జాజి పూలతో కట్టి చూపిస్తా పువ్వులు, సేమ్ ఇదే విధంగా షార్ట్ వీడియో పెడతాను. చూసారా, పువ్వులు మనం ఈజీగా అంటే ఉండే కొద్దీ ఈజీగా కట్టుకుంటా వెళ్ళిపోవచ్చు. చాలా ఈజీ అండి పువ్వులు కట్టుకోవడం, అంటే ఇలా కట్టుకోవడం. నేనైతే ఈ పూలమాల ఎక్కడ చూసి నేర్చుకున్నానంటే ఒక సెవెంటీ ఇయర్స్ ముసలామిడ ఇలా కడుతుంటే చూశాను. తర్వాత two and half years back అనుకుంటా, టూ టూ ఇయర్స్ బ్యాక్ తెలీదు, షార్ట్ వీడియో తీశాను. బాగా రీచ్ వెళ్ళింది ఈ వీడియో.
బొటన వేలు కాడ గ్యాప్ ఎక్కువ ఉందని చెప్పి పక్కన వేలికి ఇలా తగిలిచ్చేసి కడుతున్నాను. ఇంకా అక్కడ పూలు ఇంకొంచెం ఎక్స్ట్రా కట్టుకోవచ్చు మనం. ఈ వీడియో ఎంతమంది చూస్తారో తెలియదు కానీ ఈ వీడియో కోసం నేను గంటన్నర కష్టపడ్డాను. టూ ఇయర్స్ బ్యాక్ జాజి పూలతో కట్టి చూపించాను మాల. ఇప్పుడైతే అసలు జాజి పూలే దొరకట్లేదు, ఇంకా అందుకే మల్లెపూలు తెప్పించాను. దీని కాడలు అయితే చిన్నగా ఉన్నాయి. ఆ జాజి పూలు అయితే మనం టూ సైడ్స్ పెట్టి కట్ అల్లొచ్చు. ఇదైతే ఒకే వైపు అల్లా కదా, అందుకనే ఇలా వంగిపోయింది మాల. పైగా ఇచ్చుకున్నాయి కదా అందుకు. ఇంకా కాలు అదే వేలు నుంచి ఈ దండ తీసేసి ఇక్కడ ఒక టూ నాట్స్ వేసుకోండి, కొంచెం టైట్గా ఉంటుంది. అలాగే పూలు కూడా విడిపోకుండా ఉంటాయి. చెప్పాను కదా టూ ఇయర్స్ బ్యాక్ పూలమాల కట్టాను జాజి పూలతో అని. ఇప్పుడు కూడా కామెంట్స్ వస్తాయి డైలీ, బాగుంది మాల, మేము కూడా ట్రై చేసాం, మాకు బాగా వచ్చింది మాల అల్లడం, thank you అని కూడా చెప్తూ ఉంటారు. మనం ఒకే సైడ్ కట్టాం కదండి ఈ పూలని, ఆ బరువుకి అంటే మొగ్గలుగా కట్టుంటే ఇంత వంగిపోయేది కాదేమో, అంటే బెండ్ అయిపోయేది కాదేమో. నేను మొగ్గలుగానే తెప్పించాను, బాగా విచ్చుకుపోయినాయి. ఇంకా మొత్తం బరువుకి అలాగా వంగిపోయినాయి. చూసారు కదా నేను తీసుకున్న మల్లె పువ్వు మల్లె పువ్వులకి కాడలు చిన్నవి వచ్చినాయి. అదే జాజి పూలు అయితే పైకి కిందకి ఇలా కట్టుకోవచ్చు. మీకు ఎలా కట్టుకోవచ్చు అని చూపిస్తున్నాను. ఇలా కట్టుకోవచ్చు. ఇలా మల్లెపూలకు కూడా ఇలా ట్రై చేశాను, కాకపోతే కింద ఉన్న పూలు ఉన్నాయి కదా అవి ఊడిపోతున్నాయి, అందుకని ఒకే వైపు కట్టాను. వీడియో కాబట్టి గంటన్నర పట్టింది. విడిగా అయితే ఇంతసేపు ఎందుకు పట్టిద్దండి మీరే చెప్పండి. ఈజీగా ఒక పది పదిహేను నిమిషాల్లో కట్టుకోవచ్చు. చూసారా మాల ఎంత చిక్కగా ఎంత బాగుందో. ఇది బుడ్డ మల్లి కాబట్టి ఇలా ఉంది కాడ చిన్నగా. అదే పెద్ద పొడవు మల్లి అయితే కాడ పెద్దగా ఉంటుంది. మీరు కావాలంటే జాజి పూలు ఒకవైపు ఒకవైపు కనకాంబరాలు కూడా పెట్టుకొని కట్టుకోవచ్చు. లైక్ చేయండి.